Hello hi, welcome back to my channel. అందరూ బాగున్నారండి? నేనైతే బాగున్నాను. ఈరోజు వచ్చి మేమైతే తిరుపతి టు కర్నూలుకి అయితే వెళ్ళామన్నమాట. ఇప్పుడు వచ్చేసి మేము తిరుపతిలో బయలుదేరుతున్నాం. మార్నింగ్ ఫోర్ థర్టీకి అయితే బయలుదేరేసామన్నమాట. ఇప్పుడు వచ్చి నేను ఒక వీడియోలో ముందే చూపించాను కదా, మా బాబు వాళ్ళు హుండీలో ఇలా డబ్బులు వేసుకుంటున్నారు అనేసి అని. అదైతే ఈరోజు మార్నింగ్ అయితే మేము పగలు కొట్టేసామన్నమాట. ఎందుకంటే కొంచెం నెక్స్ట్ ఇంకో వీడియోస్లో అయితే నేను క్లారిటీగా చెప్తాను ఎందుకోసం అనేసి అని. ఇప్పుడు మేము మార్నింగ్ ఊరికి వెళ్ళే టైం అనమాట. ఇప్పుడు ఇది ఫోర్ ఓ క్లాక్ అయితే మేము ఇలా చేసాము. సోమవారం రోజు అయితే మేము హుండీని అయితే పగలగొట్టేసాము. మేము ఊరు బయలుదేరింది కూడా సోమవారమే అనమాట. ఈ హుండీలో అయితే ఎంత మనీ ఉంది అనేది మీరే ఒకసారి గెస్ చేయండి. ఇప్పుడు వచ్చేసి మేము ఇది మాకు కొంచెం మనీ అవసరం వచ్చేసని మా మోస్ట్లీ మా పాప కోసమని నేను హుండీ చేర్చి పెట్టాను. ఇది మాకు కొంచెం అవసరం వచ్చేసింది, అందువల్ల మేమైతే పగలగొట్టేసామన్నమాట. ఇంక ఇప్పుడు వచ్చి మార్నింగ్ ఫోర్ థర్టీకి అయితే బయలుదేరేసాము తిరుపతిలో. ఇంకా మా మామ కొడుకు అయితే మమ్మల్ని పిలుచుకెళ్ళడానికైతే వచ్చారనమాట తిరుపతికి. ఇంకా మేము మేము మా మేము బయలుదేరేసాము. ఇది వచ్చి తిరుపతి రైల్వే స్టేషన్ దగ్గర అనమాట. ఇంకా మార్నింగ్ ఫుల్ చూడండి, ఫోర్ థర్టీ అయినా తిరుపతి రైల్వే స్టేషన్లో ఎంత రష్ అంటే అంత రష్ ఉంది. అసలు ఎక్కడ చూసినా జనాలే, ఫుల్ రష్. లోపల సైడ్ టికెట్ కౌంటర్ ఫుల్ అయితే నిండిపోయిందనమాట. ఇంకా మన తిరుపతి ఎప్పుడు చూసినా ఏ టైంలో చూసినా జనాలే అన్నమాట. ఇంకా ఊరికి వెళ్ళే వాళ్ళు అక్కడ చూడండి టికెట్స్కి అయితే ఎంతమంది క్యూ లైన్లు ఉన్నా కూడా ఫుల్ అయిపోయినాయి అన్నమాట. ఇంకా మేము మా ఆయన అయితే మాకు మమ్మల్ని ట్రైన్ ఎక్కించేదానికైతే వచ్చారు. మోస్ట్లీ మా ఆయన అయితే రాలేదు ఊరికి. ఇప్పుడు మాకు టికెట్ తీసిచ్చి ఇంకా పిలుచుకొని వెళ్తున్నాడు అక్కడ మా పాపని మా బాబుని. ఇంకా వీడియో తీసేవాళ్ళు ఎవరు లేరు, నేనే వీడియో తీసుకోవాలి. ఇంకా మేమైతే చూడండి రైలు ఎంతమంది ఉన్నారు అసలు ఇక్కడ కూడా. ప్లాట్ఫారాలు కూడా ఫుల్ అయిపోయినాయి. ఇంక మోస్ట్లీ మేమైతే వచ్చేసాం. కరెక్ట్గా ట్రైన్ అయితే ఇంకా తిరుపతి నుంచి అనమాట బయలుదేరుతుంది సంపత్ క్రాంతి మార్నింగ్ ఫైవ్ థర్టీకి. ఇంకా అప్పుడే వచ్చింది అనమాట. ఇంకా మా ఆయన మాకంతా సీట్లు పట్టుకొని మమ్మల్ని కూర్చోబెట్టేశారనమాట. మేము మోస్ట్లీ అనుకోకుండా జర్నీ స్టార్ట్ అయ్యాము ఆ రోజు, లేకుంటే రిజర్వేషన్ చేస్తాము చేసి ఇచ్చేవారు. ఇంకా మేము సడన్గా వచ్చేసాము కాబట్టి ఇంకా మేము మా పాప అయితే ఇంకా వాళ్ళ డాడీ వెళ్ళారని ఏడ్చి ఏడ్చి నిద్రపోయిందనమాట. ఇంకా మా పాప, ఇంకా మా బాబు ఇంకా నిద్రపోలేదు. ఇంకా ఆయన చూడండి క్లైమేట్ ఎంత చల్లగా ఉంది, ఫుల్ మొత్తం అంతా మంచుతో కప్పేసింది అనమాట ట్రైన్లో. అప్పుడు ఇంకా సిక్స్ అయింది. ఇంకా మా పాప అయితే లేసేసింది. లేచి వాళ్ళ డాడీని అయితే అడిగిందనమాట, ఇంకా ఇప్పుడు ఏదైనా స్నాక్స్ ఇస్తే తినేస్తుందని. నేను ఏమీ తేలేదు స్నాక్స్, అనుకోకుండా బయలుదేరేసాను మార్నింగ్. మోస్ట్లీ నైటే బయలుదేరాలనుకున్నాను. ఇంకా బిస్కెట్స్ అయితే ఇస్తే తినేసింది. ఇంకా మేము మార్నింగ్ ట్వెల్వ్కి అట్లా కర్నూలు అయితే రీచ్ అయిపోయామన్నమాట. ఇది కర్నూలు స్టేషను. ఇంకా మేము ఆటో పెట్టుకుని అయితే బయలుదేరేసాము ఆటోలో.
ఇంకా మేము ఇక్కడ నుంచి వెళ్ళేలోపు మా అమ్మ వాళ్ళైతే కర్నూలులోనే ఉన్నారనమాట. ఎందుకంటే మాది మా మామ కూతురిది మ్యారేజ్ ఉందనమాట. వాళ్ళు ఇక్కడికి కొంచెం పని పైన అయితే అందరూ వచ్చారనమాట. ఇంకా మేము స్టేషన్ నుంచి వచ్చేసి ఇక్కడ లంచ్ అయితే తింటున్నాము. ఇంకా మా పిల్లలకైతే నేను అన్నం రసం పెట్టేశాను అనమాట, పెరుగు కొంచెము. ఇంకా మా బాబు మసాలా దోశ కావాలని అన్నం వద్దనేసి అని వాడు అలిగేసినాడు. ఇంకా వాడి కోసం అయితే ఒక మసాలా దోశ అయితే చెప్పేశాను. ఇంకా మేము లంచ్ చేసేసి ఇప్పుడు మూవీకి అయితే బయలుదేరేసామన్నమాట. ఇంకా ఆఫ్టర్నూన్ ఎలాగో మూవీ చూసుకొని వెళ్దాము, మా అమ్మ వాళ్ళంతా పని అయిపోయింది. ఇంకా అందువల్ల మేము మూవీకి అయితే వచ్చామన్నమాట. ఇప్పుడు మీరు ఎంతమంది మూవీ చూశారు పుష్ప టూ? నాకైతే ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు బాగుంది అనుకున్నాను. నాకైతే నచ్చింది అనమాట సినిమా, చాలా బాగుంది అసలుకి. స్టార్టింగ్ ఒకటే కొంచెం బోర్ కొడుతుంది స్టార్టింగ్, ఇంకా కొంచెం క్లిప్ అలా అయిపోయిన తర్వాత ఇంకా మొత్తం సినిమా మొత్తం అయితే బాగుంది. ఇంకా ఇంకొకటి ఏంటంటే నాకు నచ్చింది తిరుపతి గంగమ్మ జాతర సాంగ్ ఉంది కదా, అదైతే కేకలా నచ్చేసింది అనమాట. ఇంకా అక్కడ నుంచి నేను సడన్గా వచ్చాను కదా, ఇంకా కర్నూలు డీమార్ట్లో మూవీ అయిపోయినాక ఇంకా డీమార్ట్లో కొన్ని ఇంకా మా పిల్లలకి స్నాక్స్ అవి అయితే తీసుకుందాం అనేసి నేను డీమార్ట్కి వచ్చాము. ఇంకా డీ అక్కడే అనమాట దగ్గర. ఇది వచ్చేసి కర్నూలు డీమార్ట్ అనమాట. ఇంకా నేను మా పిల్లలకి ఏమేమి కావాలో అవన్నీ తీసుకునేసినాను అనమాట. ఇంకా నాకన్నా ముందు మా పిల్లలే తీసుకుంటా అన్నారు. ఇంకా ఇక్కడ నుంచి మేమంతా బయలుదేరేసినాం. ఇంక ఇక్కడ బొమ్మల షాప్ ఉంటే ఇంకా మా అమ్మతో మా పిల్లలు ఇంకా చెప్పకూడదు బొమ్మలు కావాలని, ఇంకా మా పాప అయితే ఫుల్ ఏడ్చేసింది. మా ఇంకా తీసి తీపిచ్చేసింది అనమాట మా అమ్మ. ఇంకా ఇక్కడ వచ్చి మా రిషి మేము వచ్చేసినామని తెలిసిన వెంటనే మా రిషి అయితే వచ్చేసాడు. ఇంకా ఇంత లాస్ట్ వీడియోలో చూపించాను కదా మా రిషి అని, ఇంకా వాడు ఇంకా మేము వచ్చామంటే వాడు ఆడేదానికనే వచ్చేసాడు అనమాట. ఇంకా మా పిల్లలందరూ కలిసి ఆడుతా అన్నారు. ఇది వచ్చేసి ఇంకా ఈవినింగ్ మేము వచ్చి కాసేపు రెస్ట్ అయితే తీసుకున్నాము. ఇక్కడ చూడండి మా పిల్లల ఫేస్ అయితే మొత్తం పాడైపోయింది అనమాట. ఇంకా జర్నీ చేసినాం కదా అందువల్ల. ఈ వీడియో అయితే మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చినట్టయితే ఒక లైక్ అయితే ఇవ్వండి. కొత్త వాళ్ళు నా ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నేనైతే ఇప్పుడు ప్రజెంట్ కర్నూలు డిస్ట్రిక్ట్లో అయితే ఉన్నాను. ఇంకా నేను డీమార్ట్లో మా పాప వాళ్ళకైతే క్రేయన్స్ అయితే ఊర్లో నుంచే తెచ్చాను అనమాట. ఇంకా డ్రాయింగ్ బుక్స్ ఇక్కడ తీసుకోమన్నారు మా ఆయన. నేను మొన్న ఇంకా డీమార్ట్కి వెళ్ళాను కదా, ఇంకా అక్కడైతే ఉన్నాయి, చెరో ఒక్కొక్కటి అయితే తీసి ఇచ్చేసాను. ఇంకా మా పిల్లలు నైట్ ఇంకా స్నానాలన్నీ చేపించేసిన తర్వాత ఇంకా డ్రాయింగ్ అయితే వేసుకుంటున్నారు. ఈ వీడియో నచ్చితే ఒక లైక్ ఇవ్వండి, కొత్త ఛానల్తో సబ్స్క్రైబ్ చేసుకోండి.